Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్ పాలసీల పైన సోషల్ మీడియా వేదికగా మాజీ జేడి లక్ష్మీనారాయణ గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఇంతటికీ ఆయన ఏం చేశారు, ఆయన ఏ విధమైనటువంటి రాజకీయ భవిష్యత్తుతో ముందుకు వెళ్తున్నారు, ఏంటి అసలు ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ జై భారత్ నేషనల్ పార్టీని పెట్టి ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా ఆయన ప్రయత్నిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఆయనే సిబిఐ మాజీ జేడి వివి లక్ష్మీనారాయణ గారు. ఆయన విద్యావంతుల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సోషల్ మీడియా వేదికగా ఇప్పటికి కూడా ఆయన చాలా యాక్టివ్గానే ఉన్నారు. ఆయన అనేకమైనటువంటి కార్యక్రమాలు, అంశాల్లో కూడా పాల్గొంటూ అక్కడ చర్చలు కూడా కొంతమందితో చర్చలు కూడా పెడుతూ ఉన్నారు. అయితే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆనాడు, అంటే ప్రభుత్వం ఆనాడు కావచ్చు నేడు కావచ్చు, ప్రభుత్వం ద్వారా స్కూళ్లకు మరమ్మతులు చేయించడంతో పాటుగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కూడా చేపట్టాలని, వాటిని మేము స్వాగతిస్తామంటూ కూడా జేడి లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు మరోసారి ఈ అంశం పైన కూడా ఆయన సోషల్ మీడియా వేదికగా కూడా చర్చలో పెట్టిన విషయం మనకు తెలిసిందే. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే అధికారంలోకి రావడానికి ఉపయోగపడినటువంటి హామీల్లో ఎక్కువగా దశల వారీగా మద్యపాన నిషేధం కూడా ఒకటి. రాష్ట్రంలో తమకు అధికారం ఇస్తే దశల వారీగా మద్యాన్ని నిషేధిస్తామని చెప్పినటువంటి వైసీపీ సర్కారు జగన్మోహన్ రెడ్డి ఆరంభంలో కొన్ని చర్యలు తీసుకున్నా ఆ తర్వాత మాత్రం ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన అదే ఆదాయమే ప్రధాన మార్గంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నటువంటి ఇది. అయితే ఆ మద్యపాన నిషేధం అనే వ్యవస్థని మాత్రం అసలు చేయనీయకుండా, అంటే హామీలు ఇచ్చేటప్పుడు ఎవరైనా ఇవ్వచ్చు, కానీ అది నిలబెట్టడమే చాలా కష్టం. అంటే మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు అంటే ఆ పని మంచా చెడా, అయితే ఆ పని ఇప్పుడు చూడండి, ఇల్లు కట్టడం ఈజీ, ఇల్లు కట్టడం కష్టం, కూల్చడం చాలా ఈజీ, ఇట్లా ఉంటుంది అన్నమాట ప్రతి పని కూడా. అంటే హామీలు ఇవ్వడం ఈజీ, ఏముంది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పదివేలు వేస్తానని చెప్పడం ఈజీ ప్రతి నెల. కానీ అది ఆచరణలోకి తేవాలంటే దాని వెనక మామూలు కాదు. అందుకే అటువంటి కొన్ని హామీలు ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ రాజకీయ నాయకులకు ఇచ్చినా కానీ వాళ్ళు పది హామీలు ఇచ్చారంటే ఆ పది హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చలేరు. కాలానుగుణంగా కొన్ని కొంతమందికి మాత్రం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా దీన్ని పక్కన పెడితే ఇటువంటి నేపథ్యంలో మద్య నిషేధం ఏదైతే ఉందో హామీ అమలు చేయడం లేదంటూ కూడా విపక్షాలు తరచుగా కూడా జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన ఆయన ఎక్కువగా టార్గెట్ చేస్తూ వస్తున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. అయితే జేడి లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు జగన్ సర్కార్ పైన, అదేవిధంగా పేరెత్తకుండానే, అంటే పర్టికులర్గా జగన్ ప్రభుత్వం పైన, అంటే జగన్ ప్రభుత్వమే అని కూడా చెప్పకుండా సర్కార్ సర్కార్ మీదనే అని కాకుండా కూడా ఎక్సైజ్ పాలసీల పైన ఆయన ట్విట్టర్ వేదిక అంటే ఎక్స్ వేదికగా కూడా ఆయన చర్చ పెట్టేశారు. ఏపీలో మనం చూసినట్లయితే ఎక్సైజ్ మద్యం పాలసీ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా కొన్ని మద్య నిషేధం పైన సలహాలు ఇవ్వాలంటూ కూడా జై భారత్ నేషనల్ పార్టీ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంటుంది. ఎందుకంటే జేడీ లక్ష్మీనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులు అంటూ కూడా గతంలో ఆయన చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే మేధావులు, కొంతమంది మేధావులు ఎప్పుడు కూడా అప్పుడప్పుడు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. జనరల్గా మీరు ఎవరినైనా చూడండి, కొంతమంది ఎవరైతే మేధావులుగా ఉంటారో కొన్ని సందర్భాల్లో హండ్రెడ్ పర్సెంట్ అది నేనైనా మీరైనా ఎవరైనా సరే మేధావులు అనుకునే మన దృష్టిలో మనం అనుకుంటూ ఉంటాం కదా, ఆయన అయితే మేధావే. అయితే అటువంటి మేధావులు చాలామంది కొన్ని సందర్భాల్లో తప్పులు చేస్తూ ఉంటారు. తప్పులు అంటే ఏదో కాదు, అంటే ఇప్పుడు ఎందుకు నేను ఆ మాట అన్నా అంటే అసలు జగన్ అక్రమాస్తుల పైన ఈయనే చాలాసార్లు ఆయన పైన కేసుల్లో విచారణ చేపట్టి ఈయన ఇలా అవినీతి చేశారంటూ రకరకాలైనటువంటి కామెంట్స్ చేసిన వ్యక్తి. కానీ ఒకానొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందంటూ ఇదే వ్యక్తి కూడా మాట్లాడాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారితో కలిశారు. ఇట్లా రకరకాలైనటువంటి పార్టీలతో వ్యక్తులతో కలిసి మళ్ళీ అక్కడి నుండి బయట రావడం కూడా చూసాం. అంటే ఇవన్నీ కొన్ని తప్పులుగా మనకు కనబడుతూ ఉంటాయి. ఇటువంటి మేధావులు ఎప్పుడు కూడా తప్పులు చేయకూడదు. అటువంటి వాటిలో ఒకటి పదిసార్లు ఆలోచించుకోవాలి. కానీ ఇక్కడ ఎక్సైజ్ అలాగే మద్యం నిషేధం పైన అమలు చేయాలంటే కూడా సలహాలు ఇస్తూ ఉన్నామంటూ దానిపైన నెటిజన్లు కూడా కొంత భిన్నాభిప్రాయం ఆయన ఎక్స్ వేదికగా చేశారు కాబట్టి దానిపైన ఎదురైనటువంటి అనుభవాలు, అటువంటి నేపథ్యంలో సంపూర్ణ మద్య నిషేధం అమలు కష్టమనేసి ఇలా చేస్తే ఇతర రాష్ట్రాలు మన రాష్ట్రానికి వచ్చే ఆదాయాన్ని కూడా, అంటే ఇతర రాష్ట్రాలకైతే ఆదాయం వస్తే మన రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం కూడా తగ్గిపోతుంది, మన ఆదాయాన్ని కూడా ఇతర రాష్ట్రాలు లాగేసుకుంటాయంటూ కూడా కొంతమంది అయితే చెప్తూ ఉంటారు. మరి కొందరు మాత్రం ప్రభుత్వం అమలు చేయాల్సిందే అంటూ కూడా చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ లక్ష్మీనారాయణ గారు ఎక్సైజ్ పాలసీ మీద సంబంధించి కావచ్చు, లేదా మద్యపాన నిషేధానికి సంబంధించి కావచ్చు, ఆయన చేసినటువంటి అభిప్రాయాలు కొంతమంది కొంతమంది అంటే ఏంటంటే ఆయన అనేక మంది మేధావులతో ఇతర దేశాల్లో కూడా ఆయన అక్కడ రాజకీయ నాయకులు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎటువంటి పాలసీలతో ప్రజలకు మంచి పనులు చేస్తున్నాయి ఏమనే దానిపైన కూడా ఆయన ఈ మధ్య మనం చూసినట్లయితే ఆయన ఒకసారి ఆస్ట్రేలియా, న్యూజిలాండు, అలాగే రెండు మూడు దేశాలు కూడా తిరిగి అక్కడ ఎటువంటి అమలు చేస్తున్నారు ప్రజల కోసం రాజకీయ పార్టీలు ఏ విధమైనటువంటి పథకాలు ఏంటి అంటే ఉచితాలు అనే కాకుండా ఏ ఎటువంటివి అభివృద్ధి, దానికి సంబంధించిన టెక్నాలజీకి సంబంధించి ఇటువంటి వాటిపైన కూడా ఆయన ఇతర దేశాల్లోకి వెళ్ళి కూడా అక్కడ పాలసీలు కొంతమంది మేధావుల్ని అక్కడికి వెళ్ళి కూడా అటువంటి మేధావర్గం కూడా అటు ఇతర దేశాలు కావచ్చు లేదా పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి వాటిపైన కూడా మంచి ఏంటి చెడు ఏంటి అనే దానిపైన కూడా వాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే అయితే జనం నుంచి వ్యక్తమైనటువంటి అభిప్రాయాల ఆధారంగానే నేను జై భారత్ అనే అంటే నేషనల్ పార్టీని తమ మేము పెట్టాం. అలాగే మా పార్టీ యొక్క మేనిఫెస్టో దీనిలో కూడా ఉంది. ఆ మేనిఫెస్టోలో దీనిపైన మేము ఏదైతే హామీ ఇచ్చే అవకాశం ఉంటుంది, అంటే సాధ్యమైనటువంటి ఏదంటే అది కాకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసేటువంటి అవకాశం ఉంటుంది అనుకునే హామీలే ఇస్తామంటూ కూడా అటువంటి హామీలే ఉంటాయి అని కూడా ఆయన చెప్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. కానీ ఎన్నిక వేళ ఎన్నికలు జరుగు రానున్న రోజుల్లో అంటే త్వరలోనే మనకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తాయి కాబట్టి ఇటువంటి సందర్భంగా మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి సర్కారు విఫలమైందనేసి ఒక్క హామీ కూడా ఇప్పటి వరకు కూడా విఫలమై హామీల పైన చర్చ పెట్టలేదు. తద్వారా ఏంటంటే అంటే ఎవరైనా సరే ఎంత మేధావులైనా సరే వాళ్ళ వర్షంలో ఒక పని కరెక్ట్ అని చేసినప్పుడు దాంట్లో మైనస్లను వాళ్ళు బాగా ఆలోచిస్తారు. ఒకటి పదిసార్లు వాళ్ళ దృష్టిలో కొత్త పాయింట్ రాకపోవచ్చు. కాబట్టి వాళ్ళ దృష్టిలో మంచి అనుకొని ప్రారంభించినటువంటి పని కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అవి ఆచరణ సాధ్యంలోకి వచ్చినప్పుడు కూడా కొన్ని వ్యతిరేక కొంత వ్యతిరేకత అయితే ఉంటుంది, కొంత నష్టాన్ని కూడా కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వాటిపైన కూడా కొంత మేధావులతో చర్చించి తద్వారా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలన్నా ప్రజలకు మంచి జరగాలన్నా ఆ విధంగా కూడా ముందుకు వెళ్ళేదానికి కొన్ని ఏవైతే సలహాలు సూచనలు ఉంటాయో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏ ప్రభుత్వం అయినా వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు ప్రజలు కూడా వాళ్ళు అభివృద్ధి పర అంటే వాళ్ళ స్వశక్తితో బతికే విధంగా కూడా అలాగే ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరు కూడా సమాజం సేవ కోసం ప్రజలు అభివృద్ధి చెందేలాగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడేలాగా ప్రభుత్వం కూడా మంచి పనులు అంటే మాఫియా అంటే మాఫియా అంటే ఇసుక మాఫియా, మద్యం మాఫియా ఇట్లా చెప్తూ ఉంటారు కదా, ఈ విధంగా అవినీతికి పాల్పడకుండా ప్రతి ప్రభుత్వం కూడా ఉండాలని కూడా మనం కోరుకుందాం. అదే విషయాన్ని ప్రతి చాలామంది ప్రజలైతే కోరుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి కూడా ఆయన ప్రభుత్వం పైన కూడా ఈయన లక్ష్మీనారాయణ గారు ఇక్కడ కొంత ఇరుకును పెట్టేటువంటి కొన్ని కామెంట్స్ కూడా ఇంకా చేయనున్నారు. ఎందుకంటే ఆయన కూడా పార్టీ పెట్టుకున్నారు కాబట్టి ఆయన పైన విమర్శలు వస్తూ ఉంటాయి, ఆయన ప్రభుత్వం పైన కూడా విమర్శలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏం జరుగుతుంది ఏమనేది దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా ఇక ఈయన కూడా ఒక టార్గెట్ చేసి ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ, టీడీపీ, జనసేన అనుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు Y C P, T D P, Janasena, B J P, Congress, ఇక ఈయన ఇక అన్ని కొన్ని చిన్న చిన్న పార్టీలు రకరకాలైనటువంటి పార్టీలు అయితే ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఏ విధంగా ముందుకు వెళ్తాయి, ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేది కూడా మనం చూడాలి. చూద్దాం ఏపీ రాజకీయాల రాజకీయాలకు సంబంధించి అలాగే జేడీ లక్ష్మీనారాయణ గారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి ఆ Telugu focus T V channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.